కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ నాయకుల మీద, వాళ్ళ కార్యకర్తల మీద, సోషల్ మీడియా పోస్టులు పెట్టే వాళ్ళ మీద విచిత్రమైన విపరీతమైన కేసులు ఫైల్ అవుతా ఉన్నాయి. ఆ కేసులకు సంబంధించి వెంటనే పోలీసులు ఎఫ్ఐఆర్ కట్టడం, వెంటనే అర్ధరాత్రి దాడులు చేసి అరెస్ట్ చేయడం, వాళ్ళని తీసుకెళ్లి రకరకాల చోట్ల తిప్పడం, వాళ్ళకి బెయిల్స్ రాకుండా చేయడం, ఇవన్నీ కూడా ఆటోమేటిక్ జరిగిపోతున్నాయి. ఇవన్నీ కూడా ఏదో కూటమి అధికారంలోకి వచ్చింది కనుక ఎదురు పార్టీ వాళ్ళు అవినీతి చేశారనో, ప్రజాధనం దుర్వినియోగం చేశారనో ఇట్లాంటి కేసులు కాదు. అన్ని విచిత్రమైన కేసులు. ఆయన బూతులు తిట్టారనో, ఈయన చావుకు కారణమయ్యారనో ఏదో విచిత్రమైన కేసులను వీళ్ళు ఫైల్ చేస్తున్నారు. ఇప్పుడు అందులో ఒకటి ప్రముఖంగా మనం నర్సాపేట 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు ఫైల్ అయింది. ఆ కేసు విజయసాయిరెడ్డి, స్థానిక ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీద ఫైల్ అయింది. ఈ కేసు ఎంత విచిత్రంగా ఉందంటే, గతంలో కోడెల శివప్రసాద్ తెలుగుదేశం నాయకుడి మీద అనేక అక్రమ కేసులు బనాయించింది వైసీపీ గవర్నమెంటు. ఆ అక్రమ కేసులు బనాయించడానికి కారణం విజయసాయిరెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. కనుక వాళ్ళిద్దరూ బనాయించిన అక్రమ కేసులు బనాయించి ఆయన్ని హింసించారు కనుక ఆ మానసిక వ్యధ తట్టుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. ఆయన ఆత్మహత్యకి వీళ్ళిద్దరే కారణం కనుక వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని టీడీపీ నాయకులు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేశారు. ఎంత విచిత్రంగా ఉందంటే, కోడెల శివప్రసాద్ని చంద్రబాబు నాయుడు గతంలో నిర్లక్ష్యం చేశాడని వార్తలు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో కోడెల శివప్రసాద్ ప్రాధాన్యత తగ్గించడానికి ఆయన మీద అనేక కేసులు బనాయించారు. ఆ కేసుల్ని ఎదుర్కోవడానికి ఆయన చంద్రబాబు నాయుడు సహకారం కోరాడని, హైదరాబాద్ వచ్చి అనేక సార్లు ఆయన ఇంటర్వ్యూ కోసం ప్రయత్నించాడని, అయినప్పటికి కూడా ఆయన ఇంటర్వ్యూ ఇవ్వలేదని, ఇటు తమకి వ్యతిరేకమైన పార్టీ అధికారంలో ఉండటం, వాళ్ళు తమ మీద కేసులు పెట్టి వెంటాడటం, ఇటు సొంత పార్టీ వాళ్ళు వాటిని ఎదుర్కోవడానికి తనైన సహకారం కానీ నైతిక బలం కానీ ఇవ్వకపోవటం వల్ల ఆయన మానసిక వ్యధకు లోనై ఆత్మహత్య చేసుకున్నాడని ఆ రోజులు వార్తలు వచ్చాయి. కానీ ఈ రోజు ఎలా ఉంది, విజయసాయిరెడ్డిను గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆయన మీద అక్రమ కేసులు బనాయించి హింసించడం వల్ల ఆ మానసిక వ్యధ తట్టుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకున్నారని టీడీపీ నాయకులు ఫిర్యాదు చేశారు. అయితే ఇందులో అసలు విషయం ఏంటంటే, మొన్న కృష్ణవేణి డిగ్రీ కాలేజీ యానివర్సరీలో ఒక వక్త లేచి నిలబడి జగన్మోహన్ రెడ్డి అని ఆయన గురించి ఏదో చెప్పాలని ప్రయత్నించినప్పుడు నెగిటివ్గా చెప్పాలని ప్రయత్నించాడు ఆయన. ఒక్కసారి స్టూడెంట్స్ అంతా లేచి ఆనందంగా కేరింతలు కొట్టి అభిమానం వ్యక్తం చేయడంతో ఆయన ఏదో చెప్పాలనుకుని ఆగిపోయాడు. ఈ వార్త మెయిన్ మీడియాతో సహా యూట్యూబ్ ఛానల్ అన్నింటిలో కూడా బాగా చక్కర్లు కొట్టింది. దాంతో నర్సాపేటలో జగన్మోహన్ రెడ్డి ప్రభావాన్ని తగ్గించడానికి ఒక పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని తీసుకురావాలని కూటమి ప్రభుత్వం భావిస్తున్నట్టు ఆలోచిస్తుంది. అంటే అనేక రకాల అరెస్టులు, ఒత్తిళ్లతో ముందు వాళ్ళందరినీ ఆ పార్టీ ప్రభావాన్ని అణిచివేయాలని, ఆ కార్యక్రమానికి ఇది నాంది అని కూడా కొంతమంది చెప్తా ఉన్నారు.